ఆదివారం రోజున సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయ సంఘం తెలంగాణ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలవడానికి వారి నివాసం వద్దకు వెళ్లడం జరిగింది. వారు అత్యవసర పరిస్థితులు చాలా బిజీగా ఉండడం వల్ల సీఎం వ్యక్తిగత కార్యదర్శి జైపాల్ రెడ్డి మనతో సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయులు సమస్యల గురించి ఆరా తీయడం జరిగింది. వారితో కలిసి ఎస్జిటిల సమస్యలు మరియు ప్రస్తుత పదోన్నతులలో ఎస్ఏ, ఎల్పి, ఎల్డి, ఎస్జిటిలకు జరుగుతున్న అన్యాయం, 10,000 పిఎస్హెచ్ఎం పోస్టుల గురించి తదితర విషయాల గురించి వారిపై చర్చించడం జరిగింది. వారు వెంటనే సీఎంఓలో విద్యాశాఖ ఇన్ఛార్జ్ మాణిక్రాజ్ గారికి కాల్ చేసి వివరించడం జరిగింది. ఎస్జిటిలకు ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం జరగనివ్వమని ఈ సందర్భంగా వారు స్పష్టం చేయడం జరిగింది.
పోస్టులు అర్హత గల ఎస్జిటి ఉపాధ్యాయులకు, పండిత అప్గ్రేడేషన్ పోస్టులు అర్హత గల ఎస్జిటి ఉపాధ్యాయులకు, ప్రాథమిక ప్రధానోపాధ్యాయుల ఉపాధ్యాయ పోస్టులు బీఈడి, టీటీసీ ఉపాధ్యాయులందరికీ అవకాశం కల్పించాలి.